కామారెడ్డిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అయ్యప్ప షాపింగ్ మాల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మూడంతస్తులకు మంటలు వ్యాపించాయి. అయితే షార్ట్ సర్క్యూటే ఈ ప్రమాదానికి కారణమని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే అక్కడి స్థానికులు ఈ ఘటన జరగగానే భయంతో పరుగులు తీశారు. మాల్లోని సామాగ్రి మొత్తం తగలబడింది. కాలి బూడిదైపోయాయి దుస్తులు, ఫర్నిచర్. కామారెడ్డిలో అగ్ని ప్రమాదపు దృశ్యాలు మనం చూస్తున్నాము. అయ్యప్ప షాపింగ్ మాల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మూడంతస్తులకు వ్యాపించాయి మంటలు. షార్ట్ సర్క్యూటే కారణమని ప్రధానంగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఘటన జరగగానే భయభ్రాంతులకు గురైన ప్రజలు అక్కడి నుండి పరుగులు తీశారు. అయితే మాల్లోని సామాగ్రి మొత్తం తగలబడిపోయింది. దుస్తులు, ఫర్నిచర్ కాలి బూడిదైపోయాయి. హుటాహుటిన ఫైర్ ఇంజన్లు చేరుకుని ఆ మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. అయితే చుట్టుపక్కల మాత్రం దట్టమైన పొగ అలుముకుంది. దీంతో స్థానికులు అక్కడ భయభ్రాంతులకు గురై ఎక్కడ వారు అక్కడ చెల్లా చెదరుగా అక్కడి నుండి పరిగెత్తారు. అయితే దట్టమైన పొగ అలుముకోవడంతో కనీసం ఊపిరి తీసుకోవడానికి కూడా అక్కడ ఇబ్బంది పడ్డారు ప్రజలు.